అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించాడు. రామచంద్రమూర్తి సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టారు. రామునికి అన్వేషణలో సహాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉంది అన్న విషయాన్ని గ్రహించి ఆ విషయాన్ని శ్రీరామునితో చెప్పాలని బయలుదేరాడు అంజన్న, మన హనుమన్న. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆశిస్తుంది. అయితే ఆ వనంలో ఉన్నటువంటి పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయ స్వామికి తమలపాకు ప్రీతిపాత్రమైంది. అది మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరిస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకునే వస్తున్నాడు అని అర్థం చేసుకున్నటువంటి వానరులంతా కూడా వేయి కళ్ళతో ఆంజనేయుని కోసం ఎదురు చూస్తారు. ఆయన రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయునికి తమలపాకుల మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలు కుమ్మరిస్తాడు అని అంటారు. హనుమంతుడు జ్యోతి స్వరూపుడు. ఆయన్ను పూజిస్తే కష్టాలు మాయమైపోతాయి, అవరోధాలు తొలగిపోతాయి. అందుకే ప్రతి మంగళ శనివారాల్లో హనుమంతునికి ప్రపంచవ్యాప్తంగా పూజలు జరుగుతాయి. పూజలో భాగంగా ఆయనకు ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను సమర్పిస్తే మనోభీష్టాలు నెరవేరుతాయి. అది మాత్రమే కాక హనుమాన్ చాలీసాను సైతం పారాయణ చేస్తే సర్వ సంపదలు సుఖ సంతోషాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వాళ్ళందరికీ కల్ కూడా సకల శుభాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహము అక్కర్లేదు. ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్నటువంటి శ్రీరాముని వద్దకు వచ్చినటువంటి ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తిని సమీపించి, స్వామి ఏంటవి, మీ నోరు అంత ఎర్రగా ఎందుకైంది అని అడిగారు. అప్పుడు రామచంద్రమూర్తి అంటారు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేస్తూ ఆనందంగా వచ్చాడు.
స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ, కదలీవనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిని ఇస్తాయి. అందువల్ల తమలపాకులతో పూజించడం వల్ల మనకు కూడా శాంతి, సుఖం లభిస్తాయి. తమలపాకులకు మరో పేరే నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లల ఆరోగ్యం బాగుపడి వారు బాగా ఎదుగుతారు. వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తూ ఉంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేసి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం బాగుపడుతుంది. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే సంఘంలో గౌరవనీయమైనటువంటి వ్యక్తిగా మారతారు. శనేశ్వర దృష్టి ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలోనూ విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్మని యొక్క అనుగ్రహం తప్పక ఉంటుంది. తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. పర్ణప్రసాదాన్ని ఆంజనేయ స్వామి పూజల్లో కూడా వాడతారు. తమలపాకులతో మాలను చేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరము తమలపాకును భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. దీనికి కూడా పర్ణప్రసాదం అనే పేరు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.